ఈరోజు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన స్వర్ణాంధ్ర స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మన ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు మండలంలో మనం ఇక్కడ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విజిట్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు ముస్తాబు కార్నర్ అనే ఈ మన ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం కూడా నిర్వహించడంలో మేము పాలు పంచుకోవడం మాకు కూడా ఆనందంగా ఉంది. ఇక్కడ క్లాస్ రూమ్స్ అయితేనేమి, అలాగే ఇక్కడ గ్రౌండ్ అయితేనేమి, అలాగే టాయిలెట్స్ అయితేనేమి, దీంట్లో ముఖ్యంగా స్కూల్ అంతా నీట్ గా పెట్టడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ విద్యార్థినులు కూడా మేము ఇక్కడ గమనించాం. ఇక్కడ మన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, అలాగే మన ఎంఈఓ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ దగ్గరుండి వీళ్ళందరికీ ఈ రోజు క్లాస్ రూమ్స్ క్లీనింగ్నెస్ అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, ఇవన్నీ గ్రౌండ్ అయితేనేమి ప్రతి ఒక్కటి క్లీన్ చేపించడంలో భాగంగా ఉదయం నుంచి కూడా వీళ్ళందరూ ఇక్కడ చేయడం జరిగింది. అలాగే పిల్లలందరూ కూడా ప్రతిరోజు వ్యక్తిగత పరిశుభ్రత అనేది కూడా శుభ్రత అనేది కూడా పాటించాలా. దీంట్లో కూడా వీళ్ళందరూ స్నానం చేయాలా, నీట్ గా తల దువ్వుకోవాలా, నీట్ గా రెడీ అవ్వాలా. అలాగే భోజనం చేసేటప్పుడు కానీ మనం హ్యాండ్ వాష్ కూడా చేసుకోవాలా. ఇవన్నీ వ్యక్తిగతంగా మనము నీట్ గా ఉంటే మనకు మంచి ఆరోగ్యం అనేది కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. దీంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా వ్యక్తిగత శుభ్రత ప్రతి ఒక్కరు స్కూల్స్ లో ఉన్న విద్యార్థి విద్యార్థులకి వాళ్ళకు కూడా అవగాహన కలిగించి వాళ్ళకు కూడా నేర్పించేదానికి కూడా ఇది ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మేము కూడా ఇప్పుడు క్లాస్ రూమ్స్ కూడా ఇక్కడ అంతా విజిట్ చేసాము ఆల్రెడీగా. ఇక్కడ అంతా చాలా నీట్ గా ఉన్నాయి. నేను చూస్తున్న స్కూళ్ళల్లో చాలా స్కూల్స్ విజిట్ చేసాం. దీంట్లో ఈ ఈ స్కూల్ ఇంకా మంచిగా క్లీన్ గా నీట్ గా ఎక్కువగా ఉండడం కూడా ఇక్కడ ఉన్న మన ఎంఈఓ గారికి అలాగే ప్రిన్సిపాల్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన మన ఎంఈఓ గారికి, ఇక్కడ పాఠశాల ప్రిన్సిపల్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.